Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఆధునిక పోకడలతో యువత తప్పుదారి పడుతోందని భావించిన ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్ జిల్లా తాంబా దేశ్ పంచాయతీ సంచలన నిర్ణయం తీసుకుంది. సమాజంలో సాంప్రదాయ విలువలను కాపాడటంతో పాటు పాశ్చాత్య సంస్కృతి ప్రభావాన్ని అడ్డుకోవడమే లక్ష్యంగా టీనేజర్లపై పలు ఆంక్షలు విధిస్తూ తీర్మానం చేసింది. పద్దెనిమిది నుంచి ఇరవై ఏండ్లలోపు వయసున్న యువతి యువకులు స్మార్ట్ ఫోన్లు వాడకూడదని, బహిరంగ ప్రదేశాల్లో హాఫ్ ప్యాంట్లు ధరించడంపై నిషేధం విధిస్తున్నట్లు పంచాయతీ పెద్దలు ప్రకటించారు. ఈ నిబంధనలు తక్షణమే అమల్లోకి వస్తాయని, వీటిని ఉల్లంఘించిన వారిపై సామాజిక చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ నిర్ణయానికి గల కారణాన్ని పంచాయతీ పెద్దలు వివరిస్తూ స్మార్ట్ ఫోన్ల కారణంగా పిల్లలు కుటుంబానికి దూరం అవుతున్నారని, ఇది వారి జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మొబైల్ ఫోన్లను కేవలం ఇండ్లకే పరిమితం చేయాలని, అవసరమైతే తప్ప బయటకు తీసుకురావద్దని వారు సూచించారు. పాశ్చాత్య దుస్తులైన హాఫ్ ప్యాంట్లు ధరించడం వల్ల గ్రామీణ ప్రాంత గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుందని, అందుకే యువతి యువకులు సాంప్రదాయ దుస్తులనే ధరించాలని తీర్మానించారు. యువత తమ ఖాళీ సమయాన్ని సోషల్ మీడియాలో కాకుండా కుటుంబ పెద్దలతో గడుపుతూ విలువలు నేర్చుకోవాలని గ్రామ పెద్దలు స్పష్టం చేశారు. వివాహ వేడుకల విషయంలోనూ పంచాయతీ పెద్దలు పలు మార్గదర్శకాలను తెలిపారు. ఆడంబరాలకు పోయి భారీ ఖర్చులతో పెళ్లిళ్లు చేయవద్దని, ఇండ్ల వద్ద నిరాడంబరంగా వివాహాలు జరపాలని కోరారు. అతిథుల సంఖ్యను పరిమితం చేయడంతో పాటు ఖరీదైన వివాహ పత్రికలకు బదులుగా వాట్సాప్ ద్వారానే ఆహ్వానాలు పంపుకోవాలని సూచించారు. ఈ నిబంధనలపై పంచాయతీ పెద్దలు చౌదరి వంపల్ సింగ్, బ్రస్పాల్ సింగ్ మాట్లాడుతూ సామాజిక ఐక్యతను కాపాడేందుకే ఏకాభిప్రాయంతో ఈ నిర్ణయాలు తీసుకున్నామని, ఇవి ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛను హరించేవి కావని పేర్కొన్నారు. ఈ నిర్ణయం ఉత్తరప్రదేశ్ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బాగ్పత్ ప్రాంతంలోని పలు గ్రామాల ప్రజలు ఈ నిర్ణయాన్ని మద్దతు పలుకుతుండగా యువత మాత్రం ఈ ఆంక్షలపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. డిజిటల్ యుగంలో ఫోన్లపై నిషేధం విధించడం తగదని కొందరు అభిప్రాయపడుతున్నారు. కాగా ఈ ఆంక్షలను అన్ని గ్రామాల్లో అమలు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పంచాయతీ వర్గాలు తెలిపాయి. త్వరలోనే ఇతర జిల్లాల్లోనూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించి సాంస్కృతిక పరిరక్షణ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు చెప్తున్నారు. మరి మీరేమంటారు? ఈ నిర్ణయాలకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నాను. కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తున్నానండి, R Voice R Voice Political ఒక ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ ఎంత బలమో మీకు అర్థమై ఉంటుంది. దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న ఈ పోరాటంలో మీరు మాత్రమే మా కండ. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మరింత మా బలాన్ని పెంచుతుంది. R Voice R Voice Political మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి, ఇంకా చాలామంది చూడడానికి అవకాశం ఉంటుంది. మనం బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి కూడా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని ఆర్ వాయిస్కి అందించండి. ప్రతి రూపాయి కూడా ఈరోజు R voice నిలబడడానికి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.